హలో అండి, మీ పేరు?
హాయ్, Doctor of Tirumala Shetty.
So మరి చూసుకుంటే కూకట్పల్లిలోని ఆ చిన్న పాప, పదేళ్ల పాప సహస్రాన్ని హత్య హత్య చేసిన కేసులో సో ఆ బాబు ఎవరైతే ఉన్నారో ఆ హత్య చేసిన కుర్రాడు, ఆ హత్య చేసిన కుర్రాడికి కూడా ఉరిశిక్ష చేయాలని వాళ్ళ అమ్మ నిరాహార దీక్ష చేస్తున్నారనమాట. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అసలు అంత పాప చనిపోయిందంటే పాప పేరెంట్స్కి తెలియకుండా ఏమీ ఉండదు. ఎంత ముసుగులో గుద్దులాటలు ఎంత జరిగినా చంపింది ఎవరు, ఎందుకు చనిపోయింది, ఏంటి అనేది తెలుసు. కానీ పద్నాలుగేళ్ల పిల్లగాడు పదేళ్ల అమ్మాయిని చంపాడంటే ఇది నమ్మశక్యం కాదు. అసలు ఆటపాట సరదాగా బ్యాట్ ఆడదాం, బాల్ ఆడదాం, ఏమన్నా వీడియో గేమ్స్ ఆడుకోవడం, ఇంతకు మించి తెలియని పిల్లలు, టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ చదివే పిల్లలు ఒక టెన్ ఇయర్స్ అమ్మాయిని చంపాడంటే అది నమ్మశక్యం కాదు. ఏంటి అది పోయిపోయి టపాటపా పద్దెనిమిది పోట్లు పొడి చేయడమే, ఇది అసలు నమ్మశక్యమేనా? ఇక్కడ ఏదో రాజకీయం అయితే నడుస్తుంది కూకట్పల్లి నియోజకవర్గంలో. అది ఏంటనేది అంటే అక్కడ ఎంతవరకు కరెక్ట్ అనేది నిజమైతే చెప్పలేం. మొన్న ఏమన్నారు, వాళ్ళు ఎవరో ఒరిస్సా వాళ్ళు లేదంటే ఎక్కడో మహారాష్ట్ర వాళ్ళు ఎవరో చంపారన్నారు, అది పోయింది. ఈ పైన వాళ్ళు ఎవరో చంపారన్నారు, అది పోయింది. ఆ ఇప్పుడు మొన్న నిన్న ఏమని వచ్చింది, ఎనభై వేల కోసం దొంగతనం కోసం వచ్చి అన్నారు, అది పోయింది. ఇప్పుడు బ్యాట్ తీసుకొని వచ్చి అంటున్నారు. ఎందుకు ఇలా వంతెన పొంతన లేని మాటలతోటి పోలీసులు కేసుని తప్పుదారి పట్టిస్తున్నారా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి పాలిటిక్స్ తప్పుదారి పట్టిస్తుందా ఏంటి అనేది. ఈ అమ్మాయి అబ్బాయికి ఐదేళ్లే గ్యాప్, కొన్ని నాలుగేళ్లే గ్యాప్. వీళ్ళిద్దరూ పొడవడానికి ఈ అబ్బాయి వచ్చినప్పుడు ఈ అమ్మాయి అబ్బాయి తోటి పోరాడిద్ది, పెనుగులాడిద్ది, అరిసిద్ది, రక్షించండి కాపాడండి అని అరిసిద్ది. ఇవేమీ లేకుండా పోయి అట్టెట్టుపొడి చేసేస్తాడు. ఎంత ఇంట్లో అంటే మహిళలకు ఎంత రక్షణ ఇంట్లో ఉన్నా కానీ ఎంత రక్షణ లేకపోయినా కానీ మైనర్ బాలిక, వాడు మైనరే, ఇద్దరు మైనర్లు అయినప్పుడు ఇది ఎట్ట జరిగింది? ఇప్పుడు ఒక ఇరవై ఐదేళ్ల అబ్బాయి ఉన్నాడు, ఇరవై ఏళ్ళ అమ్మాయి ఉంది, వీళ్ళిద్దరి మధ్యన ఏమైనా క్లాషెస్ వస్తాయి, వీళ్ళిద్దరు కొట్టుకుంటారు, అమ్మాయిని అబ్బాయి చంపేద్దాం అనుకుంటాడు, అబ్బాయిని అమ్మాయి చంపేద్దాం అనుకుంటుంది, వీళ్ళిద్దరే ఒకళ్ళని ఒకళ్ళని చంపుకుందాం అనుకున్నప్పుడు ఏంటంటే ఇక్కడ పెనుగులాట అనేది ఒకటి జరిగిద్ది. ఇక్కడ అమ్మాయి దగ్గర ఎంత బలం ఉందో అబ్బాయి దగ్గర కూడా అంతే బలం ఉంటది. ఏంటంటే ఈ ఏజ్ కొంచెం అటు ఇటు డిఫరెంట్ ఉన్నా కానీ ఎవరి దగ్గర స్టామినా ఎంత ఉంటుంది అనేది తెలియదు. కానీ ఇది చం రావడం రావడం పొడి చేసేసాడంట, అదేంటంటే ఎనభై వేలు దొంగతనం అంట, లేదంటే బ్యాట్ కోసం వచ్చాడంట, ఇట్లాంటివన్నీ ఈ రూమర్స్ అన్ని అసలు వంతన పొంతన లేని రూమర్స్ వస్తున్నాయి. ఇవి ఏవి ఎంతవరకు నిజమో ఏవి ఎంతవరకు అబద్ధమో అనేది తెలియదు. కానీ ఇది మాత్రం అక్కడ ఏదో రాజకీయం అయితే జరుగుతుందని నా మాట.
ఈరోజు ప్రెస్ మీట్ లో అబ్బాయే ఒప్పుకున్నాడు అని చెప్పేసి చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ జరిగింది కదా, అబ్బాయే ఒప్పుకున్నాడు అని చెప్పేసి జరిగింది.
బ్యాట్ కోసం చెప్పాలని అబ్బాయి చెప్పాడంట.
మరి నిన్న ఎనభై వేల కోసం చంపాడని వచ్చింది, అంత ముందులో వాడెవడు ఇంటి పైన వాడెవడో చంపాడని వచ్చింది. ఏంటి ఇది ఎంతవరకు అసలు ఈ హత్య? ఏంటంటే ఒక సినిమా క్రైమ్ తిరిగిద్ది చూడండి, మెలుకలు మెలుకలు అలా తిరుగుతుంది.
ఆ పిల్లోడు ఇన్స్టాగ్రామ్ చూసి నేను ఇలా చేశాను, నేను ఇలా రాసుకున్నాను, ఇలా వెళ్ళి చేశాను దొంగతనం, నేను బ్యాట్ దొంగతనానికి వెళ్ళాను, వచ్చేటప్పుడు పిల్ల చూసింది చంపాను అని పబ్లిక్ గా పోలీసుల ముందు ఒప్పుకున్నారని చెబుతున్నారు మా పోలీసులు.
ఏమే బ్యాట్ దొంగతనానికే మరి నిన్న ఎయిటీ థౌసండ్ అని వచ్చింది. అరే నూట యాభై రెండు వందలు ఐదు వందలు పెడితే ఐదు వందలు పెడితే బ్యాట్ వచ్చింది, బ్యాట్కే ప్రాణాలు తీసేస్తారా?
ఈ రోజు పోలీసులు మీడియా ముందుకు వచ్చి చెప్పిన మాట అది.
ఇది ఇది ఏమైనా నమ్మశక్యమైన విషయమేనా ఇది? ఇక్కడ ఏదో కానీ రాజకీయం అయితే జరుగుతుంది. అది పోలీసులు తప్పిదమా, లేకపోతే ఈ అమ్మాయి తల్లిదండ్రులు తప్పిదమా, లేకపోతే ఆ అబ్బాయి తప్పిదమా, అసలు చంపినోడు వేరే ఉన్నాడా, ఇదంతా ఏదైనా మాఫింగ్ చేయడానికి పోలీసులు ఏమైనా ఆడుతున్న డ్రామానా, లేకపోతే అక్కడ కూకట్పల్లి వరకు ఉన్నంత వరకు ఏదైనా రాజకీయం అయితే ఉందని నా అనుమానం. ఎందుకంటే నిన్నటి నుంచి వస్తున్న రూమర్స్ని బట్టి, నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి వాగ్వాదాలను బట్టి ఇదైతే మాత్రం ఫేక్. ఒకవేళ కనుక వాడు కనుక కర్మజాలకు ఒప్పుకుంటే ఏ మైనర్ బాలుడైనటువంటి వాడు శిక్షార్హు శిక్షార్హుడు అవుతాడు. ఇది మాత్రం చెబుతున్నా. వాడు నాకే సంబంధం లేదు. అప్పుడు ఏదంటే ఆయేషా హత్య కేసు ఉంది కదా, ఆయేషా హత్య కేసు కూడా అట్టాగే వచ్చింది. వాడు సత్యంబాబుని అనవసరంగా బలి తీసుకున్నారు. అట్లాగే ఈ మైనర్ బాలుడు కూడా బలవుతాడేమోనని నా అనుమానం. అక్కడ ఆయేషాని చంపింది ఒకళ్ళు, ఆ శిక్ష అనుభవించింది ఇంకొకడు. ఆ తల్లి ఆ కొడుకు పేదోళ్ళు, ఇరగిరగ కొడుతుండంటే ఆ తల్లి ఎంత తల్లడిల్లిపోయిందో, ఎంత అల్లాడిపోయిందో ఒక్కగానొక్క కొడుకయ్యా అని. ఇట్లాంటిదే ఏదైనా జరిగి ఉండొచ్చు. ఏంటంటే ఇక్కడ ఇది మాత్రం నమ్మశక్యంగా లేదు. బ్యా అరే ఐదు వందలు పెడితే బ్యాట్ వచ్చింది, బ్యాట్ కోసం ప్రాణం తీసేస్తాడా? మరి నిన్న ఎనభై వేలని ఎందుకు వచ్చింది? మొన్న ఎవడో ఇంటి పైనోడో ఇంటి కిందోడో ఎవడో చంపాడని ఎందుకు వచ్చింది? ఈ విషయం ఏంటంటే ఇది తల్లిదండ్రులకు అంతో ఎంతో తెలిసి ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? పోలీసులు ఈ కేసు ఎందుకు తప్పుడు దారి పట్టిస్తున్నారు? అక్కడ ఏ రాజకీయం జరుగుతుంది? ఇది గవర్నమెంట్ కానీ న్యాయస్థానాలు సరిగ్గా రంగంలోకి దిగితే అన్నీ బయటకు వస్తాయి. న్యాయస్థానం అన్న దిగాల, లేదంటే గవర్నమెంట్లో ఉన్నటువంటి మన హోమ్ మినిస్టర్ అన్న దిగాల, కలెక్టర్లు దిగాల, లేదంటే సీఎం గారైనా దిగితే ఈ కేసులో బయటకు వస్తుంది.